కువైట్ నుంచి మీరు ఇండియాకు సామాన్లు పంపిస్తూ ఉన్నారా? యూసఫ్ కార్గో వారు ప్రత్యేకమైన ఆఫర్లు ఇస్తూ ఉన్నారు. ఏ కార్గో 850 ఫిల్స్, అన్ని ఛార్జీలు కలిపి 950 ఫిల్స్. సి కార్గో 450 ఫిల్స్, అన్ని ఛార్జీలు కలుపుకొని 550 ఫిల్స్. మీరు ఎంత జాగ్రత్తగా వారికి మీరు సామాన్లు అందజేస్తారో అంతే జాగ్రత్తగా భద్రతతో మీ ఇంటికి చేరుస్తారు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో కలదు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో తాజా అధ్యయనం ప్రకారం కువైట్లోని 75% పైగా ప్రవాస ఆరోగ్య కార్యకర్తలు హింస మరియు దుర్వినియోగాన్ని ఎదుర్కొంటూ ఉన్నారని చెప్పి ఒక నివేదిక వెల్లడించింది. వివరాల్లోకి వెళితే కువైట్లోని ఇతర రంగాలలోని కార్మికులతో పోలిస్తే ఆరోగ్య కార్యకర్తలు, ప్రత్యేకించి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో ఉన్నవారు హింసను ఎక్కువగా అనుభవిస్తూ ఉన్నారని చెప్పి తాజా అధ్యయనం నిర్ధారించింది. వైద్యులు మరియు నర్సులతో సహా డిస్పెన్సరీ సిబ్బంది ఎదుర్కొంటున్న శబ్ద మరియు శారీరక వేధింపుల ప్రాబల్యం గురించి ఈ పరిశోధనలు భయంకరమైన గణాంకాలను విడుదల చేశాయి. అలాగే హింసకు సంబంధించి వాళ్ళైతే ఈ యొక్క అధ్యయనాన్ని విడుదల చేయడం జరిగింది. కువైట్లో 85.9% మంది డిస్పెన్సరీ సిబ్బంది హింసకు గురవుతూ ఉన్నారు. మొత్తం 383 మంది వ్యక్తులు హింసను ఎదుర్కొన్నారు. అలాగే 77.3% మంది శారీరక హింసకు గురయ్యారు. 48.8% మంది మానసిక హింసను ఎదుర్కొన్నారు. 20.3% మంది మాటల దాడిని ఎదుర్కొన్నారని చెప్పి 1.9% మంది మహిళలు లైంగిక వేధింపులను ఎదుర్కొన్నారు మరియు 6.4% మంది ప్రవాసులు జాతహంకారానికి గురయ్యారని చెప్పి ప్రవాస కార్మికులలో మొత్తంగా 76.7% మంది ప్రవాస వైద్యులు మరియు నర్సులు, మొత్తం 294 మంది వ్యక్తులు హింసను ఎదుర్కొన్నట్లు నివేదించారని చెప్పి లింగం మరియు వృత్తిపరమైన వ్యత్యాసాలకు అనుగుణంగా ఈ యొక్క నివేదిక తయారు చేయడం జరిగింది. ప్రాథమిక ఆరోగ్య సంరక్షణ కేంద్రాలలో పురుషుల కంటే స్త్రీలు అన్ని రకాల హింసలకు ఎక్కువగా గురవుతూ ఉన్నారు. ఎక్కడైనా కువైట్లోని క్లినికులలో కానీ హాస్పిటల్లో కానీ ప్రవాస మహిళా డాక్టర్లు కానీ నర్సులు కానీ అలాగే ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలలో పనిచేస్తూ ఉన్న సిబ్బంది ఎవరైతే ఉన్నారో మహిళలు, అన్ని రకాల హింసలకు గురవుతూ ఉన్నారని చెప్పి, వైద్యులతో పోలిస్తే నర్సులు హింసాత్మక పద్ధతులను ఎక్కువగా ఎదుర్కొంటూ ఉన్నారు. మరియు కువైట్, సెర్బియా, గ్రీస్ మరియు సౌదీ అరేబియా దేశాలలో ఈ ధోరణి ఎక్కువగా ఉంది. అలాగే ఈ యొక్క అధ్యయనానికి సహకరించిన డాక్టర్ ఆల్ గరీబ్ గారికి ఆరోగ్య సంరక్షణ సిబ్బంది పైన ఇటువంటి హింస యొక్క తీవ్ర ప్రభావాన్ని ఆయన నొక్కి చెప్పారు. ఇతర రంగాలలో నిపుణుల కంటే ప్రాథమిక ఆరోగ్య సంరక్షణ సెట్టింగులలో ఉన్నవారు శబ్ద మరియు శారీరక దుర్వినియోగానికి గురయ్యే ఎక్కువ ప్రమాదం ఉందని చెప్పి ఆయన వెల్లడించారు. కువైట్లోని ఇతర రంగాలతో పోలిస్తే ఆరోగ్య రంగంలో పనిచేస్తూ ఉన్న ప్రవాస కార్మికులు, ప్రవాస ఉద్యోగులు శారీరకంగా, మానసికంగా, లైంగికంగా, అలాగే ఎవరైతే శబ్దంగా అరవడం కానీ తిట్టడం కానీ అటువంటి హింసలకు గురవుతూ ఉన్నారని చెప్పి తాజా నివేదిక వెల్లడించింది. మరి కువైట్లోని ఆరోగ్య రంగంలో పనిచేస్తూ ఉన్న మన భారతీయులు ఈ యొక్క విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.